మిత్రులకు నమస్కారం. వనజ తాతినేని కథల ఛానల్కు స్వాగతం. ఈరోజు నేను వినిపించబోతున్న కథ ముసురు. ఈ కథ రెండు వేల పదిహేనవ సంవత్సరం ఉషోదయ వెలుగు త్రైమాసిక పత్రికలో ప్రచురింపబడినది. ఇప్పుడు వినండి ముసురు కథ. కొబ్బరాకులతో వేసిన చిన్న గుడిసె, దానిపై ప్లాస్టిక్ పట్టా వేసి వైరుతో గట్టిగా కట్టి ఉంది. అయినా సరే బలంగా వీచే గాలికి ఊగుతూ ఉంది. గుడిసె లోపల ఎలక్ట్రిక్ బల్బు వెలుతురులో కూర్చుని టీవీ వంక చూస్తూ అన్నం తింటున్నాడు కోటి. బయట నుంచి వచ్చే చల్లటి గాలి వణుకు పుట్టిస్తుంది. ఆ తడక అడ్డం పెట్టకూడదు, పిల్లలు చలికి చచ్చిపోతున్నారు అంది రాజ్యం. మనం తడకేసుకుని ఎచ్చగా పడుకుంటే దొంగల పని సులువైపోతుంది. తీసుకున్న రూపాయికి న్యాయంగా పని చెయ్యాలి రాజ్యం. నువ్వు ఒక పని చెయ్యి, నేను బయట పడుకుంటా, నువ్వు తడకేసుకుని పిల్లల పక్కన పడుకో చెప్పాడు కోటి. ఏదో ఒకటి చెయ్యి, నేను చెప్తే మాత్రం నువ్వు వింటావా ఏంటి? ఇందాక చెప్పటం మర్చిపోయా, రేపొద్దుటికి వండటానికి బియ్యం లేవు. ఎవరినన్నా అప్పడికి తేవాలన్నా ఇక్కడెవరో తెలియకపోతురి. పనిచేసే చోట డబ్బులైతే అడిగి తెద్దును కానీ బియ్యం అడిగి తేలేనుగా చెప్పింది. నీళ్ల గ్లాసు తీసుకుని బయటకొచ్చి చేయి కడుక్కున్నాడు. భార్యకేమి సమాధానం చెప్పలేదు. తలపైకెత్తి ఆకాశం వైపు చూశాడు. దట్టంగా మబ్బులు, వానొచ్చేటట్టుంది. దీపావళి ముసురు కాబోలు. గుడిసె బయట మడత మంచం వేసుకుని దుప్పటి కప్పుకుని పడుకోబోతూ తల పక్కనే టార్చ్ లైట్ పెట్టానో లేదో అని ఇంకొకసారి చూసుకుని పడుకుని కళ్ళు మూసుకున్నాడు. గాలికి కొబ్బరి చెట్టుపై నుండి కాయ రాలిన శబ్దం. ఉలిక్కిపడి కళ్ళు తెరిచాడు. లేచి కూర్చున్నాడు. నిద్ర రావటం లేదు. ఊర్లో అయితే తన చిన్నప్పుడు ఎలా ఉండేదో గుర్తుకొస్తుంది. ఇట్టాగే మబ్బులు ముసుగేసిన రోజుల్లో నాయన మాటో అమ్మ మాటో గుప్పును గుర్తుకొస్తుంది. పంట గింజ పాలబడుద్దా నీలపడుద్దా అని గతంలోకి జారిపోయాడు కోటి. దీపాల అమాసకు ముందు ముసురు పట్టుకుంది. అది తుఫాను ముసురో ఏమో. పంట చేతికి అందించే రోజుల్లో ఈ మాయదారి ముసురు దెయ్యంలా కాసుకుని ఉంటుంది. గింజ పాలబడుద్దా నీలబడుద్దా అనే గుబులుగా ఉందిరా కోటి అనేవాడు నాయన. ఆకుపచ్చగా ఉన్న పొలమంతా బంగారు రంగులోకి మారి కంకుల భారంతో పక్కకి వాలిపోయి కొంత, ఒకచోట పడిపోయి మరింత ఉంటాయి. భయపడినట్టుగానే ప్రతేటా పంట చేతికి వచ్చేసరికి తుఫాను వచ్చేది. పంటంతా నీళ్లపాలయ్యేది. ఆఖరికి అప్పులే మిగిలేయి. అప్పులు తీర్చలేక మొగుడు చెరువులోకి దిగి చచ్చిపోయాడని చిలకమ్మ ఏడుస్తూ ఉండేది. వ్యవసాయం చేయటానికి చేసిన అప్పుల కింద పొలమంతా నాయుడికి జమైపోయింది. అదే ఏడు నాయుడు దగ్గర పాలేరుగా మారిపోయాడు కోటి. తినటానికి గింజలేని ముసురు రాత్రొకటి కళ్ల ముందు మెదిలింది. పండిన వరి కోయకముందే తుఫాను పట్టుకుందనే గుబులు నాయుడిదైతే ఇంట్లో గింజలేని దిగులు అమ్మది. రాత్రి ఇంటికొచ్చి పడుకుంటుంటే, పెద్దడా ఇంట్లో బియ్యం అయిపోయాయిరా, నూకలు కూడా లేవు, శెట్టి కొట్లో పంటలొచ్చాక అంతకంత కొలుస్తానన్నా అప్పు ఇయ్యటం లేదు చెప్పింది. నాయుడింట్లో ఎంతో కొంత తినొచ్చింది గుర్తు చేసుకుంటూ పొట్ట తడుముకున్నాడు. ముగ్గురు చిన్నాళ్ళు ఆకలికి తట్టుకోలేక ఏడుస్తుంటే తౌడిని చెరిగి వచ్చిన నూకలతో జావ కాసి వాళ్ళ పొట్టలో పోసా. అందులోదే కాస్త పొద్దున్నే కూడా ఎత్తిపెట్టి ఉట్లో పెట్టానురా, నాయుడిని బత్యం అడుగు గుర్తు చేసింది. అట్టాగే అంటూ కళ్ళు మూసుకున్నాడు. తెల్లారి చేయాల్సిన పనులు కళ్ల ముందు మెదులుతూ ఉండగా కళ్ళు మూసుకున్నాడు కోటి. మంచు ఎడవకుండానే తూర్పు పొలంకి వెళ్ళాడు కోటి. దొరసాని కొత్త బియ్యం పొంగలు పెట్టాలని చెప్పింది. పొద్దెక్కేలోపే ఓ మడైనా పనలు చీల్చి రెండు మోపులకు సరిపడా పోసి దొరింటికి మోయాలి. సద్దన్నం తిని ఆ పనలన్నింటినీ పలచగా ఎండబెట్టాలి. మళ్ళీ పొద్దుకోకముందే నూర్పుడు బల మీద వడ్లను రాలగొట్టి తూర్పారబట్టి చిలకమ్మ ముందు పోస్తే ఆ వడ్లన్నింటినీ ముక్కులెరక్కుండా దంచి చెరిగి జల్లెడ పట్టి మట్టి బిడ్డలుంటే ఏరేసి కొంచానికి ఎత్తి ఇచ్చేపాటికి ఊరంతా సద్దుమణిగిపోయింది. ఊర్మిళమ్మ తినమని పెట్టిన అన్నాన్ని బిడ్డలకు పెట్టాలని పరుగు పరుగున ఇంటికొచ్చింది చిలకమ్మ. అమ్మొచ్చి అన్నం వండి పెట్టుద్దని ఎదురు చూసి ఎదురు చూసి నేల మీద పడి నిద్రపోయారు తమ్ముడు నాయాళ్ళు. వాళ్ళని లేపి ముద్దలు ముద్దలుగా తిండి తినిపిస్తుంటే, ఏమ్మా బియ్యపు గింజలు ఏవి తేలేదే అడిగాడు కోటి. ఊర్మిళమ్మ కోడిగుడ్లంత కళ్ళేసుకుని నాయంకే చూస్తా ఉందిరా, నోట్లో గింజ కూడా వేసుకోకూడదని హెచ్చరించింది కూడా. చెరిగినవి చెరిగినట్టు తాంబంలో పోసుకుని పేరుని రాస్తా కూర్చుంది. రేపొద్దున ఏకాశి శనివారం అంట. కొత్త బియ్యాన్ని తొలియత రాములవారి గుళ్ళోకి ప్రసాదం చేయటానికి ఇయ్యాలట. బెల్ల పొంగలు పెట్టి గంగానమ్మకు పెట్టి రావాలి. తర్వాత ఇంటి చుట్టుపక్కల వాళ్ళకి పెట్టుకుంటారు, వాళ్ళు తింటారు. అడుగో పొడుగో సమయానికి మనం పోతే అలా కంటకు కనపడితే మన చేతిలో వేస్తారు, అంతే కదరా అంది. నేను కొత్త బియ్యం సంగతి చెప్పలేదే, పదిసేర్ల బియ్యం అడగకపోయావా అని కదా నిన్ను అడిగింది అన్నాడు ఇసుక్కుంటూ. అడిగితే అంత తేలిగ్గా ఇచ్చేస్తారేంటి పిచ్చి నాయాల, ఇచ్చేవాళ్ళైతే మన నాలుగెకరాల మాగాణ్ణి వాళ్ళ ఖాతాలోకి ఎందుకు వేసుకుంటారా పిచ్చి కొడుక. ఆశపడింది చాలే గాని ఇక పడుకో అంటూ కాసిన మంచిళ్ళు తాగి ఇద్దరు తమ్ముళ్ళు పడుకున్న కుక్కి మంచంలోనే చిలకమ్మ సర్దుకుంది.
నిద్ర రావట్లేదు కోటికి. మెసులుతూనే ఉన్నాడు. ఎంత ఆలోచించినా మన బతుకులేవి మారవులే కోటి, కళ్ళు మూసుకుని పడుకో, నిద్ర అదే పట్టుద్ది. చీకటితోనే వెళ్ళి పొయ్యి గడపలు అలికేసి ముగ్గులు పెట్టాలి. నువ్వు పాలు పిండి ఇయ్యాలి. ఎండెక్కినాక చెట్టుకాడికెళ్ళి బతిమలాడుకుంటా పది సేర్లు నూకలేయమని. నాలుగు దినాలు గడిస్తే కోతల్లో పడతాం, కూలొస్తుంది, కాస్త కూస్తో పరిగొస్తుంది కదా, అప్పు తీర్చేయచ్చు. చిలకమ్మ మాటల్లో ఆశ. చిమ్మ చీకట్లోనే నాయుడింటికి వెళ్ళారు తల్లి కొడుకు. ఊర్మిళమ్మ బయటకొచ్చి, ఇవాళ కాదులే దేవుడికి పెట్టేది, చిన్నమ్మి ఇంట్లో ఉండే దినాలు కాదు, నువ్వు బయలంతా చిమ్మి కల్లాపు జల్లి ముగ్గులేసిపో, కోటి మావు వేసిచ్చాడు కదా, అట్టాగే బొమ్మిడాయిలు కూడా దొరుకుతున్నాయని నాయుడు చెప్పాడు. అవన్నీ తెచ్చినాక కబురు పెడతా, శుభ్రం చేసి ఇచ్చిపో అంటూ లోపలికి పోయింది. బియ్యం అడుగుదామని నోటి మీదకొచ్చింది. తెల్లారక ముందే నీ దరిద్రాన్ని వినిపిస్తూ ఉండావని తిట్టిపోస్తుందని నోటో మాట నోటోనే కుక్కుని పనిలో పడింది చిలకమ్మ. రెండు రోజులాగాక వరి కోతలు మొదలెట్టారు. మునుం పట్టి నడుము వంచి కోత కోయటం మొదలెట్టారు. ఒరే కోటి, అన్నం టిఫినీల మీద కాకులు ఆలుతున్నాయి, మాయదారి కుక్కలు కూడా కాసు కూసున్నాయి. ఈ పనలు నాలుగు తీసుకెళ్ళి ఆ క్యారేజీలపై వేసిరా. అమ్మ ఆరాటం అర్థమైంది కోటికి. సాయంత్రం పనలని ఇంటికి పట్టుకెళ్ళి దంచుకుని వండుకోవచ్చని అర్థమైంది. కాస్త ఒత్తుగానే పనలను కప్పుకుని వచ్చాడు. తీరా ఇంటికి మళ్ళేటప్పుడు ఆ పనలని మోపు కట్టుకుని బయలుదేరపోతే వెనక్కి పిలిచి మరీ కయ్యలో పనలపై ఏపిచ్చాడు నాయుడు. నీకు ఇయ్యకూడదని కాదురా కోటి, మీరు ఇయ్యాలే ఒడ్లు దంపి వండుకు తింటారు కదా, పొంగలు పెట్టకుండా పంట గింజ ఎసురు నీళ్లలో పట్టం మంచిది కాదని అంటారు కదా, మీ ఊర్మిళమ్మకి తెలిస్తే రచ్చ రచ్చ చేసుద్ది, నీకు తెలియంది కాదుగా అన్నాడు. ఉసూర్మంటూ నడిచి వెళ్తున్న తల్లిని చూస్తే దుఃఖం వచ్చింది కోటికి. మేనమామ ఇంటికి పోయి బియ్యం అప్పుగా తెచ్చి తల్లి చేతికిచ్చి వచ్చాడు. మన కష్టం విలువ నీళ్లు పట్టానికి కూడా ఏడుస్తుందిరా, వాళ్ళకేమో సిరిమాలక్ష్మి రోజు పాలల్లో పడి ఉడుకుతూ ఉంటుంది, మనం అష్టదరిద్రులుగా పుట్టుంటిమి, ఇది మన కర్మ అంటూ ముక్కు చీదింది. పనలు ఆరాక కుప్ప వేయకుండానే పంట నూర్పిడి చేసి పరిగి గింజలు కూడా వదలకుండా మొత్తం అమ్ముకుని సొమ్ము చేసుకున్నాడు నాయుడు. కడుపు మండిపోయింది తల్లి కొడుకులకి. వాళ్ళ కుర్చీలో కూర్చుని సిగరెట్ కాల్చుకుంటూ పంట లెక్కలు చూసుకుంటున్నాడు నాయుడు. అయ్యా అని పిలిచాడు కోటి. ఏమిరా కోటి, నీ లెక్క కూడా చూస్తున్నా, నీ బాకీ కొంత ఉండింది, ఈ ఏడు కూడా చేసావంటే సరిపోద్ది అన్నాడు. అంటే ఇంక మూడేళ్ళు బాకీ పడ్డానన్నమాట అన్నాడు.
ఏమిరో నీకు లెక్కలు బాగా వస్తుండాయి, రాత్రి బడిలోకి పోతున్నావా ఏంది? మా బతుకులకి బడొకటే తక్కువ. మా తమ్ముళ్ళకి రెండు పూట్ల తిండే లేదు. మా అమ్మ నేను పొద్దుగాలం ఏడనే పనిచేస్తా ఉండాము. అయినా పిల్లల నోట్లో గంజి కూడా లేదు. నాలుగు సేర్లు బియ్యం పోయమని అడిగినా లేవంటుంది బూర్మిళమ్మ. మీ దగ్గర పనిచేసేటప్పుడు మీరు కాక ఎవరిస్తారు అప్పు మాకు? అందరూ బయట పనిచేయటానికి పోతే రోజుకు నూరు రూపాయలు కళ్ళ చూస్తుంట్రి. నాకేమో ఏడాదికి ఆరు బస్తాల వడ్లు కొలిసేదానికి కష్టంగా ఉంది. బత్తెం కలిసే రోజల్లా తిడతానే ఉంటది ఊర్మిళమ్మ. నాయుడు కళ్ళల్లోకి చూస్తూ ధైర్యంగా చెప్పాడు కోటి. అయితే ఏమంటావురా, జీతానికి ఉంటానంటావా పోతానంటావా? నీ వ్యవహారం చూస్తే మానేసేటట్టే ఉన్నావు. మీ బాకీ తీరిందాకా మానేయంలేయ్యా, మా కష్టమేమిటో నీతో చెప్పాలని అంతే. పశువులని కాసుకొచ్చి పేడెత్తిపోసి పాలు తీసిచ్చేది నేను. కూటిలోకి మజ్జిగ నీళ్లు కూడా లేవంటారు. మావోసి చేపలు పట్టుకొచ్చేది నేను. పిత్తబరికలు కూడా వండుకుని తినమని ఈరు. తమ్ముళ్ళ కడుపాకలి, రోజు కూడు పెట్టేటప్పుడు ఊర్మిళమ్మ సణుగుడు అన్నీ గుర్తుకొచ్చి ఆవేశంగా అడిగేశాడు కోటి. మీ నాయన ఎన్నడూ ఇట్టా మాట్లాడలేదురా, నీ నోరెట్టా పెగులుతా ఉంది, విచిత్రంగా ఉందిరా కోటి ఆశ్చర్యంగా అన్నాడు. విచిత్రమేముందయ్యా, మా ఆకలి బాధిది. నా జీతం నెలకి ఒక బస్తా వడ్లు, రెండు వందలు డబ్బులు. మా అమ్మకి నెలకి ఐదు వందలు జీతం ఇస్తేనే పనికొస్తాము, లేకపోతే ఏదో చోట చూసుకుంటాం నిక్కచ్చిగా చెప్పేశాడు. నాయుడు ఆలోచిస్తున్నాడు. కోటి లాంటి ఒళ్ళు ఎరక తీసుకుని పనిచేసేటోడు పల్లెంతా జల్లెడేసి పెట్టినా దొరకడు. ఇన్నేళ్ళు ఆడిని పిల్లపాలేరు లెక్కనే చూసి జీతం తక్కువిచ్చినా సరిపోయింది. గడిచిన కారుకి పొలంలో పనిచేసినప్పుడు చూస్తుంటే ఇద్దరు లెక్క పనిచేశాడు. అడిగినంత కాకపోయినా ఎంతో కొంత పెంచక తప్పదనుకుని, సరేలేరా కోటి, నలుగురు ఎట్టా ఇస్తే అట్టాగే ఇస్తానులే, పొద్దుటే వచ్చేయి అన్నాడు. పనిచేసేటప్పుడు ఒళ్ళు ఎట్టా దాచుకోకూడదో, కష్టమైనప్పుడు నోరట్టాగే దాచుకోకూడదని మా అయ్య చెప్పేవాడు. నీతో కాక ఎవరితో చెప్పుకోవాలయ్యా, మా కష్టం నష్టం నువ్వే వినుకోవాలా అంటూ యజమాని పట్ల వినయం చూపించాడు కోటి. అలాగే పదేళ్లు కష్టపడి తమ్ముళ్ళు పెద్దై తలో ద్వారి ఎతుక్కునేదాకా నాయుడు దగ్గర విశ్వాసంగానే ఉన్నాడు. పదేళ్లు గడిచిపోయాయి. నాయుడు పిల్లలు పట్నం పోయి చదువుకున్నారు. విదేశాలకు వెళ్ళి ఉద్యోగాలు చేస్తున్నారు. పాత ఇల్లు స్థానే కొత్త డ్యూప్లెక్స్ ఇల్లు వచ్చింది. కోటికి పెళ్ళయింది. ఇద్దరు ఆడపిల్లలు, ఇద్దరూ బడికిపోతున్నారు. కోటి తల్లి చిలకమ్మ ముసలదైపోయి ఇంట్లో పని పాట చేసుకుంటూ ఉంటే కోటి పెళ్ళాం రాజ్యం నాయుడింట్లో పని చేయటానికి వెళుతుంది. వాళ్ళ బతుకుల్లో అంతే తేడా.
వానలు సరిగ్గా పడక పంటలు పండకపోయేసరికి పనినే నమ్ముకున్న వాళ్ళకి పని లేక చాలామంది ఊరిడిసిపెట్టి పట్నం బాట పట్టారు. వాళ్ళలాగా ఊరిడిసిపోలేక నాయుడింటిని వదలలేక అత్యసర బతుకు బతుకుతూనే ఉంటాడు కోటి. కాస్తో కూస్తో బోరు కింద సాగు చేసేది నాయుడు ఒక్కడే. ఏ తేతకి వ్యవసాయం లాభసాటిగా లేదురా కోటి అంటూనే సాగు చేస్తానే ఉండాడు. వానలు లేక కాలవలు రాక పొలాలన్నీ బీళ్ళైపోయాయి. పశువులకి మేత కూడా దొరక్క కళ్ళ నీళ్లతో కటికాళ్లకు అమ్ముకున్నారు. ఒరేయ్ కోటి, కూలాళ్లతో పంట కోపిస్తే ఏం మిగిలేటట్టు లేదురా. అందుకే మిషన్ కోత కోపిచ్చేద్దామనుకుంటున్నాను, ఏమంటావ్ అన్నాడు నాయుడు. కోటి గుండెల్లో రాయి పడింది. కోతలొస్తున్నాయి, బేతాబిక్కికి పని దొరికి కొన్నాళ్లకైనా కడుపు నిండా కూడు దొరుకుద్ది అని ఆశపడితే నాయుడు కోత మిషన్ అంటున్నాడు. నాయుడు మిషన్ దారి పెడితే మిగతా వాళ్ళు ఊరుకుంటారా? నాయుడు లెక్కలేస్తున్నాడు. కోతకి ఎకరానికి పది మంది పడతారు. పది నూట యాభైలు, పదునైదు వందలు. కుప్పేయటానికి ఆరుగురు ఆడాళ్ళు, ఇద్దరు మగాళ్ళు, పదిహేడు వందలు కూలి. కుప్ప తొక్కడానికి ఎకరాకి వెయ్యి రూపాయలు, మళ్ళీ తూర్పార పట్టడానికి ఖర్చు. ఇవన్నీ లెక్కలేసుకుంటే కోత మిషన్తో కోపించడమే మేలు. మిషన్లు చాలల్లోకి దిగినాయి. ఉన్న ఆపాటి పని పోయే. కోత మిషన్లొచ్చి నోట్లోకి పోయే మెతుకులకి కోత పెట్టాయి. పెద్ద పండక్కి అమెరికా నుండి వచ్చిన నాయుడు పిల్లలు వ్యవసాయం లాభసాటిగా లేదని రియల్ ఎస్టేట్ వాళ్ళకి సగం భూమిని అమ్ముకుని పోయారు. మిగతా సగానికి ఇనప కంచి వేసుకున్నారు. పశువులని అమ్మేశారు. ఇక కోటికి ఆ ఇంట్లో పని లేకుండా పోయింది. పని లేక, చేతిలో చిల్లి గవ్వలేక దినదిన గండంగా మారటంతో కోటి కూడా పెళ్ళాం పిల్లలను తీసుకుని పట్నం బాట పట్టాడు. నాయుడికి బంధువైన ఓ బిల్డర్ దగ్గర సైట్ వాచ్మెన్ అవతారమెత్తాడు. పట్నం వచ్చినా పస్తులుండక తప్పటం లేదు. నెలకి రెండు వేలు వస్తే ఏ మూలకి సాలటం లేదు. పిల్లల్ని గవర్నమెంట్ స్కూల్కే పంపుతున్నా రోజుకో పుస్తకం అంటారు, పెన్ అంటారు. రాజ్యం ఇళ్లల్లో పనులు చేయటానికి వెళతా ఉంది. అయినా నలుగురికి నాలుగేళ్లు నోట్లోకి వెళ్ళటం కష్టంగానే ఉంది. పద్దాక తల్లి మాట గుర్తొస్తుంది కోటికి. పేదోడి కష్టం పెదవికి చేటురా కోటి, మన కష్టం విలువ నీళ్లల్లో కూడా ఉడకదు, పెట్టి పుట్టినాళ్ళకి పాలల్లో ఉడుకుద్ది, అదంతే అని. గతం జ్ఞాపకాలతో రాత్రంతా నిద్రలేని కోటి ఎప్పుడెప్పుడు తెల్లారుతుందా అని ఎదురు చూశాడు. తెల్లారగానే బయలెళ్ళి తల్లిని చూసి రావాలనిపించింది. ఊరి మీద బెంగ పుట్టుకొచ్చింది. ఊరికెళ్ళొస్తానే రాజ్యం, నాయుడు అడిగితే ఏదో ఒకటి చెప్పు అని చిరు చీకట్లోనే బయలుదేరాడు. బస్ ఛార్జీకి డబ్బులు కూడా లేవు.
తన పాత డొక్కు సైకిల్ వేసుకుని బయలుదేరాడు. దారి పొడుగుతా రోడ్డు పక్కగా అంతస్తులు అంతస్తులు వేస్తున్నారు. అందులో కొన్ని కాలేజీలు, కొన్ని జనముండే ఇళ్ళు. ఎక్కడా పంట పెట్టిన ఆనవాలే కనపడలేదు. తారు రోడ్డు దాటి ఊరి బాట పట్టాడు. పచ్చగా కళకళలాడే పొలాలన్నీ ముక్కలు ముక్కలుగా విడగొట్టి రాళ్లు పాతేసి ఉన్నాయి. ఆ రాళ్లకి పచ్చ రంగు, తెల్ల రంగు రాళ్ళు దూరానికి కూడా కనపడుతూనే ఉన్నాయి. బస్సు రావటమే గగనమైన ఆ ఊరి రోడ్లపై ఎడతెరిపి లేకుండా తెల్లటి పడవల్లాంటి కార్లు ఎర్రదుమ్ము కొట్టుకుని తిరుగుతూనే ఉన్నాయి. తెల్లటి బట్టలేసుకున్న కొత్త కొత్త వాళ్ళు సెల్ ఫోన్ మాట్లాడుకుంటూ తెగ తిరిగేస్తున్నారు. ఎలా ఉండేది ఊరు? కోటికి లోపల నుండి బాధ తన్నుకొస్తుంది. పచ్చటి వనం లాంటి ఊరు, సీతాకోక చిలుకల్లా మనుషులు తిరిగే ఊరు. ఊరంతా బోసిపోయి ఉంది. ముసలి ముతక తప్ప ఎవరూ లేరు ఊళ్ళో. ఇంటి ముందుకు పోయి అమ్మా పిలిచాడు. చిలకమ్మ పలకలేదు. తలుపు తోసుకుని లోపటికెళ్ళాడు. అమ్మా చేత్తో తట్టి పిలిచాడు. తల్లి కళ్ళల్లో ఏదో వెలుగు. కోటి వచ్చావా? దీపాలమాస వచ్చేస్తుందిరా, వరికోత కొయ్యాలి, లేకపోతే వాన కురిసి పంటంతా నీళ్లపాలైపోద్ది. నాకు కూడా ఒక కొడవలి, చిన్నోళ్ళను కూడా చేలోకి రమ్మను, వాళ్ళు పనలన్నీ గుట్ట మీదకు మోస్తారు అంటుంది చిలకమ్మ. తల్లికి మతి భ్రమించిందని అర్థమైంది కోటికి. అట్టగే అమ్మా, అట్టగే అన్నాడు. తల్లిని లేపి కూర్చోబెట్టాడు. పక్కింటి పిన్నమ్మను పిలిచి నీళ్లు పోయించి ఉన్న దాంట్లోనే మంచి చీరను కట్టించాడు. తల్లి చిరుగు చీరలని మూట కట్టుకుని వెనక క్యారేజీపై పెట్టి ముందు సీటులో తల్లిని కూర్చోబెట్టుకుని పట్నానికి తిరుగు ప్రయాణమయ్యాడు కోటి. దారిలో నాయుడు కనపడి, మీ అమ్మకి పిచ్చి పట్టిందిరా కోటి, పట్నంలో పెద్ద ఆసుపత్రిలో చూపించు, డబ్బులు బళ్ళ ఊరికే చూస్తారు అన్నాడు. వద్దులేయ్యా, ఆ పిచ్చిలోనే ఆమెని సుఖంగా బతకని. ఈ పిచ్చి బతుకుల వైనం ఆమెకు తెలిస్తే గుండాగిపోద్ది కళ్ళు తుడుచుకుంటూ అన్నాడు. విన్నారు కదా ముసురు కథ, ఎలా అనిపిస్తుంది మీకు? మీ స్పందనని కామెంట్ బాక్స్లో తెలియచేస్తారు కదూ. ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి కథతో ఇంకొకసారి మీ ముందుకు వచ్చేస్తాను. అప్పటి వరకు సెలవా మరి. నమస్తే. వనజ తాతినేని.